పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంతకుముందు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరైన ఉద్యోగం రాలేదా? ఎన్ని ప్రయత్నాలు చేసినా సరైన వ్యాపారంలో అడుగు పెట్టాలని చూసినా అది కూడా కలిసి రాకుండా నష్టాల పాలు అయి ఉన్నారా? మీకు శుభవార్త. మీరు చేసే ఈ నూతనమైన ప్రయత్నాలన్నిటిలోనూ మీకు దీవెన కలుగునట్లు ప్రభువారు ఆజ్ఞాపిస్తున్నానని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ సహోదరులారా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ఆయన యొక్క సజీవరెక్కల చోటన మనం భద్రంగా ఉండాలి అని అంటే ఆయన యొక్క పవిత్రమైన ఆజ్ఞల్ని మనం పాటించాలి. ఆయనకి ఇష్టలుగా మనం నడుచుకోవాలి. ఎందుకంటే ఆయన దృష్టి వారి మీద ఉంటుంది కాబట్టి. మీరు ఎప్పుడైతే నీతి న్యాయములు అనుసరించి నడుచుకుంటారో ఖచ్చితంగా మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. మీ యొక్క ఫలము అధికమవుతుంది. ఎదుటివాళ్ళు నీతిగా లేరు, ఎదుటివారు లంచం పుచ్చుకుంటున్నారు, వారే బాగున్నారు, నేనెందుకు ఇలా ఉండి నష్టపోవాల్సి వస్తుంది, నేను కూడా వారి వలె లంచం తీసుకుంటాను అని మిమ్మల్ని మీరు సమర్థించుకునే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఆ తీసుకునేవారు భ్రమలో ఉంటారు. కానీ మీరు తీసుకుంటే పాపమని గ్రహించినప్పుడు అది తీసుకోకుండా ఉండటమే మీకు మేలు. ఎందుకంటే మనల్ని అనుక్షణం గమనిస్తున్నటువంటి ప్రభువారు మనల్ని గమనిస్తూ ఉన్నారు. మన యొక్క ప్రతి ప్రవర్తన కూడా ఆయన పర్యవేక్షిస్తూ ఉన్నాడు. నీవు నాలుగు గోడల మధ్య పాపం చేసి ఇది ఎవరు చూడలేదులే, ఎవరికి తెలియలేదులే అని నీవు అనుకోవచ్చు. కానీ నిన్ను గమనిస్తున్న ప్రభువు నువ్వు ఏ పాపం చేశావో ఆయనకు తెలుసు. ప్రియ సహోదరులారా, మనం చిన్న అబద్ధం ఆడినా, హృదయంలోంచి మాట మార్చినా, ఏం చేసినా సరే ఆయనకు తెలుస్తుంది. ఎందుకంటే మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త. మీరు ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మిక ఉంచి ప్రార్థించినప్పుడు ప్రతి కార్యం కూడా మీ జీవితంలో నెరవేరుతుంది. ఇది ఇంకా అవ్వదు, నా జీవితం అంతా కూడా ఇంకా చీకటియే, నాకు ఈ మార్గం తప్ప వేరే మార్గం లేదు అని అనుకున్న వాళ్ళు సహితం కూడా గొప్ప సాక్ష్యాన్ని వారి యొక్క పవిత్రమైన మందిరాల్లో పాల్పంచుకోవడం మనం ఎన్నో చూసాం. మీరు కూడా మీ యొక్క గొప్ప సాక్ష్యాన్ని మీ యొక్క సంఘం ఎదుట మీరు చెప్పుకునే ధన్యతని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన యందు నమ్మిక ఉంచండి. మీకు ఉద్యోగం లేకపోయినా, చేసిన వ్యాపారం కలిసి రాకపోయినా, ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, ప్రతి పనిలోనూ ప్రతి ప్రయత్నంలోనూ మీరు మొదటిగా దేవునికి ప్రార్థించి మొదలుపెట్టండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ఆయన సజీవ రెక్కల చాటున మిమ్మల్ని భద్రపరిచి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. చాలామంది వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి నేను చేస్తుందే అన్ని విధాలా కరెక్ట్ అని అనుకుంటూ ఉంటారు. కానీ మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఉన్నారన్న సంగతి వారు గ్రహించాలి. మనలో ఎప్పుడైతే హృదయ గర్వం వస్తుందో, గర్వం ఎప్పుడూ కూడా మనల్ని నాశనం వైపు నడిపిస్తుంది. దీనత్వం ఎప్పుడూ కూడా మనల్ని ఉన్నత స్థానంలో నిలవబెడుతుంది. ఈ యొక్క సత్యాన్ని తెలుసుకుని మీరందరూ కూడా ఆయన వైపు తిరిగి ఆయనకు ప్రార్థించి కన్నీటితో ఆయన అనుగ్రహించే మేలులు పొందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఇప్పుడు ఈ పవిత్రమైన వాగ్దానం ద్వారా మాలో ధైర్యాన్ని నింపారు, మీకు వందనాలు. మాలో ఒక నూతనమైన ఉత్సాహాన్ని, నూతనమైన విశ్వాసాన్ని నింపారు, మీకు వందనాలు. మీకు మొరపెడితే, మీకు విన్నవించుకుంటే మా ప్రతి కష్టం కూడా తీర్చబడును అని మేము గ్రహించాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి, వారికి మీ కృప చూపించండి. మీ దయా సంకల్పం చొప్పున మీ బిడ్డలను బ్రతికించండి. మీ మెండైన ఆశీర్వాదాలు వారి అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, మీకు సమస్తము సాధ్యమే ప్రభా. తండ్రి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న పవిత్రమైన ఆజ్ఞని ప్రతి ఒక్కరూ తెలుసుకుని దాని ప్రకారం జీవించే ధన్యతని ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్నారు మాకు తెలియదు నాయన. మమ్మల్ని సృష్టించిన సృష్టికర్త మీకు తెలుసు నాయన. ప్రతి సమస్య నుంచి కూడా మీరు విడిపించండి. మీ కృపా కాపుదలు అనుగ్రహించండి. మీ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. మీ శాంతిని, మీ సమాధానాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించండి. మీ మెండైన దీవెనలతో, దయతో, దాక్షిణ్యతతో, వాత్సల్యతలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని బిడ్డలందరికీ ప్రసాదించి వారిని ఆశీర్వదించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.